Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి ఎన్నో ఆశలతో పీటల మీద కూర్చోవాలి అనుకుంటున్న వల్లికి ఆశ ఆవిరైపోయినట్టు నర్మద మరి ఇంటి వారసత్వంగా కూర్చుంటున్న రామరాజు వేదవతిని మామయ్యని అత్తయ్యని పీటల మీద కూర్చోబెడుతుందా? సూపర్ నర్మద, నువ్వు గ్రేట్ అనిపించుకుంటావు. ఎందుకంటే నీ ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉంటాయి అని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, మరి ఎప్పటి నుంచో రాక్షసి రాక్షసి అంటున్న ధీరజ్లో మరి సరికొత్తగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున మరి ప్రేమ కట్టుకున్న చీరకి ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోయాడా? ఇంటిల్లపాది మరి ధీరజ్ని ఏడిపిస్తున్నారా? మరి ఇహ నుంచి ప్రేమని ప్రేమించాలి, అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు ఇంట్లో వరలక్ష్మి వ్రత వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయా అంటే అవుననే చెప్పాలి. మరి వరలక్ష్మీదేవిని చాలా ఆనందంగా ఆడంబరంగా రామరాజు ఫ్యామిలీ మరి ఆహ్వానిస్తున్నారు. ఇలా ఆహ్వానించడానికి ముందుగా ఏర్పాట్లు చాలా బాగా జరుగుతూనే ఉన్నాయి. షాపింగులు, నగలు ఇవన్నీ కొంటూ ఉన్నారు. అలాగే మధ్య మధ్యలో మరి ఒక్కొక్కరు కూడా వాళ్ళు ప్రేమించిన అమ్మాయిని చాలా బాగా మరి ఒకరినొకరు బాగానే అర్థం చేసుకుంటున్నారా అంటే అవుననే చెప్పాలి. ఇటు మరి ప్రేమ విషయంలో ఇటు సాగర్ నర్మద ప్రేమ పరుగులు పెడుతుంటే అటు చందు వల్లిల ప్రేమ మరికొంచెం ముందుకు వెళ్ళింది. అలాగే మరి కన్ఫ్యూజన్లో కొట్టుకుపోతున్న ధీరజ్కి ప్రేమ ఎలా కనిపిస్తుంది? ఆ వరలక్ష్మీదేవిలాగా కనిపిస్తుందా? తన మనసులో ఎప్పటి నుంచో ఒక అడ్డుతెర ఉన్నది తొలగించుకుంటాడా? ప్రేమ తనని ప్రేమిస్తుందని తెలుసుకుని ఒక్కసారిగా మరి ధీరజ్ కూడా I love you చెప్తాడా అని అనుకుంటున్నారా? మరి ఆఖరి వరకు చూడాల్సిందే. ఇంకా ఇదిలా ఉండగా వంటింట్లో నర్మదా ప్రేమ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క చాలా సంతోషంగా ఉందక్క, ఇంటిల్లపాది ఇలా సంతోషంగా ఉండేసరికి. అక్క నీకొక విషయం చెప్పనా అనంగానే, చెల్లి నీకొక విషయం చెప్తాను విను అని చెప్పేసి అంటుంది. అక్క నేను ముందక్క. వద్దు నేను ముందు చెప్తాను, నేను పెద్దదాన్ని కదా. అది కాదక్క నేను చిన్నదాన్ని కదా అనంగానే, లేదు ప్రేమ నేనే చెప్తాను విను. అసలు మీ బావగారు అనంగానే, ఏంటక్క చీర తెచ్చారా అనగానే, ఏంటి నీకు కూడా చీర తీసుకొచ్చారా అని చెప్పి అంటుంది. అవునక్క, ఏమో ఏదో అనుకున్నాను మీ మరిది గారిని, ఏదో డెలివరీగా చేస్తున్నాడు, సరిగా చదవడు ఇలా అనుకుంటూ ఉంటే సెలక్షన్ అదిరిపోయింది తెలుసా అని చెప్పి అనగానే, అవును ప్రేమ, నేను కూడా మా ఆయన్ని ఎప్పుడూ అంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో రైస్ మిల్కి వెళ్తాడు వస్తాడు అంతే తప్ప చీరలు నగలు ఏం తెలుసులే అనుకుంటే అసలు నా ఫేవరెట్ కలర్ని సెలెక్ట్ చేసి నన్ను మెస్మరైజ్ చేసేశాడు. అసలు ఆ చీర రేపు నేను కట్టుకుంటే నీకే చాలా బాగా నచ్చుతుంది, నాకు బాగా నచ్చింది అనగానే, అవునక్క ముగ్గురు ముగ్గురే పర్వాలేదు, మనం అనుకున్నంతకంటే కొంచెం ఎక్కువలోనే ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతకీ మన ఇద్దరికే కొన్నారా, బావగారు కూడా వల్లి అక్కకు తెచ్చారా అనగానే, అయ్యో ముగ్గురు వెళ్ళారట, ముగ్గురు గంటల కొద్దీ షాపింగ్ చేశారు. మరి నీ కోసం కూడా ధీరజ్ అయితే ఎన్నో చీరలు తీపిచ్చాడట. మంచి చీర సెలెక్ట్ చేసి ఈ చీర ప్రేమకైతే బాగుంటుంది అన్నట్ట. అవును, సచ్చినోడికి అన్నీ చేస్తాడు, అన్నీ మాట్లాడతాడు, నా దగ్గరకు వచ్చేసరికి బెట్టు చేస్తాడు. వీడి మనసులో ఏముందో అస్సలు అర్థం కావట్లేదు. అసలు వీడేంటో వీడేం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. తింగర సచ్చినోడు ధీమా అంటే ఏంటి అని 100 సార్లు అడిగాడు నన్ను. అర్థం కాకపోతే ఎట్లా, చదువుకున్నాడు కదా. అప్పటికి ధీరజ్ ప్రేమ అన్నది అంత స్పష్టంగా తెలిసిపోతుంది, కానీ వాడికి అర్థం కాలే. పోనీలే, వాడికి అర్థం కాకపోవడమే బతికిపోయాను, లేదంటే నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పేసి నా వెనకాల పడి ఏడిపించినా ఏడిపిస్తాడు అని చెప్పి అనుకుని, అక్క అక్క పాలు పొంగిపోతున్నాయక్క అని చెప్పేసి అంటుంది. అవును ప్రేమ అని చెప్పేసి గబాల్ని పాలు పొంగిపోతాయి అన్నమాట. పర్వాలేదు అక్క, పాలు పొంగితే మంచిదంట కదా వరలక్ష్మి వ్రతం రోజున. అయినా అవి మనం పొంగించాలని పొంగలేదు, ఆ వాటంతట అవే పొంగాయి. ఆ పొంగుతున్నాయి అంటే మన ఇంటిలో ఆనందాలు కూడా అలాగే పొంగుతాయి లేక అమ్మ అంటూ ఉండేది. ఆ రోజుల్లో మా ఇంట్లో వరలక్ష్మి వ్రత వేడుకలు ఎంత బాగా జరిగాయో తెలుసా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఈ లోపల వేదవతి, అయ్యో కోడళ్ళారా, ఏంటి పాలు పొంగించేశారా, పోనీలే శుభసూచకమే, ఏంటి ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయా? లేదత్తయ్య, అన్ని ఏర్పాట్లు చక్కగా చేసాం, పంతులు గారు వచ్చిన తర్వాత ఇంకా వ్రతం ఏర్పాట్లే, మరి వెళ్ళి రెడీ అవ్వండి, చీరలు తెచ్చారట కదా మా అబ్బాయిలు, మంచి మంచి చీరలు కొనిపించుకున్నారట కదా, ఎంతైనా నా కోడళ్ళు అదృష్టవంతులు, వాళ్ళకి నచ్చిన భర్తలతో మంచి మంచి చీరలు కొనిపించుకున్నారు. అంటే మా అత్తగారికి ఏం తక్కువ, మా మామయ్య గారు ఏమన్నా తక్కువ అనుకుంటున్నారా? ఆయన మా కొడుకు మా ఆయనల కంటే ఎక్కువలోనే చూస్తారు, మా మామయ్య గారు చాలా మంచోళ్ళు అని చెప్పి అనగానే, అవునవును మీ మామయ్య గారికి కోపం ఎక్కువే ప్రేమ ఎక్కువే అని చెప్పి అంటుంది వేదవతి. ఇంకా అవునత్తయ్య, మామయ్య గారు చాలా మంచివాళ్ళు, ఆయనకి ఇదిలా ఉండగా వల్లి మరి చేతిలో పసుపుతో కుంకుమతో ముగ్గు వేసుకుని లోపలికి వెళ్తూ ఇంకా ఒక్కసారి గాల్లో తేలిపోతూ అటు ఇటు డ్యాన్స్ చేస్తూ ఊగిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే వచ్చిన భాగ్యం, ఏంటమ్మా వల్లి అని అడుగుతుంటే ఉలుకు పలుకు లేకుండా ఊహాలోకంలో తేలిపోతూ ఉంటుంది. మరి చందు తనతో చాలా ప్రేమగా ప్రవర్తించేసరికి ఆనందంతో తట్టుకోలేక బా బా ఇలాగే ఎప్పుడు ఉండాలి బా, నువ్వు చాలా సంతోషంగా కనిపించావు బా అని చెప్పి మురిసిపోతూ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంకా భాగ్యం, నీకేదో అయ్యిందమ్మా, ఏంటి ఎప్పుడు లేదు, ఏదో ఈ మధ్యకాలంలో మూడీగా ఉంటున్నావు, ఇప్పుడు చూస్తే ఎగురుతున్నావేంటి, ఏమైంది అనగానే, ఏం లేదమ్మా, అన్నీ నీకు చెప్పాలా అనగానే, నా మీద బాకి చాలా ప్రేమ, ఆయనలో మార్పు వచ్చిందమ్మా అని చెప్పి అంటుంది. వస్తదే, అల్లుడు గారు చాలా మంచోళ్ళు, మిగతా ఇద్దరితో పాటు చూస్తే మంచిగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు అదృష్టవంతురాలు వల్లి, ఈ ఇంటికి పెద్ద కోడలుగా వచ్చావు కాబట్టి పెత్తనం కూడా నీ చేతికే ఇచ్చారు మీ మామయ్య. కానీ అనుకోకుండా మీ నాన్న మూలనే నీ పెత్తనం చేజారిపోయింది. మళ్ళా నీ పెత్తనం నీకు రావాలంటే నీకు సలహా చెప్తాను విను అనగానే, ఏంటమ్మా అది? ఏం లేదు, రేపు మనకి వరలక్ష్మి వ్రతం రోజున పీటల మీద జంటగా కూర్చోమని చెప్తారు. అప్పుడు ఎప్పుడన్నా పీటల మీద కూర్చున్న వాళ్ళకే అన్ని వరాలు కురిపిస్తుంది ఆ వరాల తల్లి. అందుకని ఏం మాట్లాడకుండా పెద్ద కోడలు పెద్ద కొడుకునని చెప్పి నువ్వే అల్లుడుగారిని కూర్చోబెట్టి పీటల మీద పూజ చేయండి. అప్పుడు ఈ సంవత్సరం అంతా నీకు మంచి జరుగుతుంది, నీ మాటకి ఎదురుండదనుకో. అమ్మ బాబోయ్, అస్ బాబోయ్ అమ్మా, నువ్వు భలే చెప్తావమ్మా, ఇలాంటి చేస్తే ఇలాగే మారిపోతారా అనగానే, చక్కగా మార్పు వచ్చిద్దమ్మా, ఎవరైతే కూర్చుంటారో వాళ్ళకి ఎక్కువ కరుణా కటాక్షం లభిస్తుంది అనగానే, ఇదిగో అమ్మా వల్లి, మీ అమ్మ చెప్పింది కరెక్టే, ఎప్పుడన్నా కానీ మనం చేసే ఫలితం కొంచెంసేపున్నా దేవుడి సంకల్పం గట్టిగా ఉండాలి, నువ్వే కూర్చోవాలమ్మా అని చెప్పానంగానే, అస్ బాబాయ్ అస్ బాబాయ్ అమ్మ, ఈరోజు చూడు ఎలాగైనా సరే ఆ పీటల మీద నేనే కూర్చుంటాను, బాగానే కూర్చోబెడతాను, పూజ మేమిద్దరమే చేస్తాం అని చెప్పానంగానే, నా అమ్మడికి నేను ఎలా చెప్తే అలాగే చేసిద్ది అని చెప్పేసి ఇంకా భాగ్యం, పదయ్యా రామరాజు అన్నయ్య పిలుస్తున్నాడు, పీటల మీద కూర్చోవడానికి అందరికీ బట్టలు పెట్టారు, నువ్వు కూడా పచ్చి కట్టుకో, నా చీర నేను కట్టుకుంటానమ్మా, నాది నాకు ఇవ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా వల్లి అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. బా ఈరోజు అస్సలు మర్చిపోలేను బా నేను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ వెళ్ళి లోపలికి వెళ్ళి శారీ ఓపెన్ చేస్తుంది. శారీని చూడంగానే చాలా బాగా నచ్చేస్తుంది, మనసుకి దగ్గరగా అనిపిస్తుంది. కానీ గుర్తు చేసుకుంటుంది, వాడు నాకు చీర తీసుకొచ్చి ఇచ్చినప్పుడు వద్దంటే వద్దు, వద్దంటే వద్దని చెప్పి అన్నాను. బాగా ఫీల్ అయినట్టున్నాడు, ఎలాగో కట్టుకోనని చెప్పి డిసైడ్ అయిపోయినట్టున్నాడు అని చెప్పి అనుకుంటుంది ప్రేమ. అరే నువ్వంటే నాకు ప్రేమరా, నిన్ను నేను ప్రేమిస్తున్నానురా మొద్దు, నీకు అస్సలు అర్థం కావట్లేదు. ఏదో నీ భార్యగా ఈ ఇంట్లో ఉంటున్నాను కాబట్టి, మిగతా ఇద్దరు అన్నదమ్ములు కొన్నారు కాబట్టి నువ్వు కూడా నాకు చీర తీసుకొచ్చి ఇచ్చుంటావు, అంతే తప్ప నా మీద నీకు ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. చచ, ప్రేమ లేకుండా చీరలా తీసుకొస్తాడు, వాడికి నేనంటే ఇష్టమే, నేనంటే బాధ్యతగానే ఉంటున్నాడు. కానీ ఎందుకో ఎక్కడో ఒకచోట మొరటుగా చేస్తాడు. అయినా వాడికి నా మనసులో ప్రేమ ఎప్పటికి అర్థమవుతుంది? అప్పటికి నేల మీద రాతలతో చూపించాను. ది అంటే ధీరజు, ప్రేమ అంటే మా అంటే ప్రేమనని. నా ప్రేమలో చివరి అక్షరం వాడి పేరులో మొదటి అక్షరం కలిపి ధీమా అని రాస్తే మీ తాతయ్య పేరా మీ నానమ్మ పేరా అంటాడేంటి, తెలివి తక్కువ దద్దమ్మ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చీరను తీసుకుని ఇలా ఒంటి మీద వేసుకుని ఇంకా తనకి పాటల మీద పాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. మొదటిసారి నా భర్త నాకు తీసుకొచ్చిన అపురూపమైన కానుక, నేనెందుకు కట్టుకోను? ఈ వ్రతానికి ఈ చీర కట్టుకుని నిన్ను మెస్మరైజ్ చేస్తాను చూడు ధీరజ్, నువ్వు ఎలా నన్ను దూరంగా ఉంటావో నేను చూస్తా, నువ్వు ఇచ్చిన చీరలో నిన్నే ఫ్లాట్ చేస్తా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చక్కగా వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఇదిలా ఉండగా మరి వేదవతి కూడా వ్రతానికి అందంగా రెడీ అవుతుంది. ఇంకా రామరాజు దగ్గరికి వెళ్ళి అక్షంతలు వేయించుకోవడానికి వెళ్తుంది. ఏమండి, ఈ వ్రతంలో ప్రతి సంవత్సరం కూడా మనం పీటల మీద కూర్చుని వ్రతాన్ని బాగా జరిపిస్తున్నాము. అవును బుజ్జమ్మ, నువ్వు వచ్చిన వేళ విశేషం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ వ్రతం జరిపిస్తున్నాము. ప్రతి సంవత్సరం నేను నీకు అక్షంతలు వేయటం, మన ఇద్దరి పీటల మీద కూర్చోవటం, చక్కగా వ్రతం చేసుకోవటం, ఆ తర్వాత సంవత్సరం వరకు మనకి ఎటువంటి లోటు లేకుండా ఆ అమ్మ తల్లి మనల్ని కరుణా కటాక్షాలు ఇస్తుంది. అలాగే వేసిన రైస్ మిల్లో బస్తాలు సంవత్సరం సంవత్సరం దిగుబడి బాగా పెరుగుతుందే తప్ప ఏ రోజు కూడా ఒక లాస్ వచ్చిందన్నది లేదు. నువ్వు నాకు వరాలకు ఇచ్చిన ఆ వరమహాలక్ష్మివి బుజ్జమ్మ అని చెప్పి అనగానే, నిజమేనండి, మిమ్మల్ని నేను ఏ ముహూర్తంలో మీ జీవితంలోకి అడుగు పెట్టానో కానీ ఏ రోజు నేను బాధపడలేదండి. అంత సంతోషమే చూశాను. మొన్నటికి తప్ప మీరు నన్ను ఎప్పటికీ బాధ పెట్టలేదు. క్షమించు బుజ్జమ్మ, ఏదో ఒక్కోసారి జీవితంలో కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి. అవి వచ్చినంత మాత్రాన ప్రేమ బలహీనం అవ్వదు, ప్రేమ మరికాస్త బలమవుతుంది. నువ్వేంటో ప్రూవ్ చేసుకున్నావు, నేనేంటో నిన్ను అర్థం చేసుకున్నాను. మన మధ్య ఇంకా ఎటువంటి అరమరికలు రావు, రాకూడదండి, ఎప్పటికీ రాకూడదు. మన పిల్లలు కూడా మనలాగానే అన్యోన్యంగా ఉండాలి. వాళ్ళ మధ్య ఎటువంటి అరమరికలు ఉండకూడదు. ఇప్పటికే కోడళ్ళ మధ్య చిన్న చిన్న కసుబుసులు ఉన్నాయి, అవి కూడా తీరిపోయి ఆనందంగా ఈ పండగ చేసుకున్నాక ఇంటికి ఎవరైనా ఒకళ్ళు వారసుడు వస్తే ఇంకా అంతకంటే మనకు కావాల్సింది ఏముంటుందండి. అవును బుజ్జమ్మ, మనం అమ్మమ్మ నానమ్మ తాతయ్యలు అవ్వాలని కోరుకుంటున్నట్టున్నావుగా అనగానే, అవునండి, ఇంట్లో అందరం పెద్దవాళ్ళమైపోయాము. మీరేమో రైస్ మిల్కి వెళ్ళిపోతారు, పిల్లలేమో ఉద్యోగానికి వెళ్ళిపోతారు. నేను ఎంత నీ కోడళ్ళ కోసం ఎదురు చూస్తాను. అదిగో ఆ గవర్నమెంట్ కోడలు ఉందే, అదే నన్ను కొంచెం ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది. అది ఎప్పుడన్నా ఉద్యోగానికి వెళ్ళిపోతే నాకు చాలా బోర్ కొడుతుంది. అదే ఇంటికి వారసుడు వస్తే వాడితో నేను ఆడుకుంటాను కదా చక్కగా అని చెప్పేసి అంటుంది. అవును బుజ్జమ్మ, నీకు వారసుడు రావాలని ఉంది కానీ వాళ్ళకి పెళ్ళి ఎన్ని రోజులు అవ్వలేదు కదా. వాళ్ళకి పాపం హనీమూన్ అని అదని ఇవని పంపించనే లేదు. మన బాధలు కష్టాలే సరిపోతున్నాయి. ఈసారి ఈ వ్రతమైన తర్వాత ముగ్గురు కొడుకుల్ని కొంచెం వాళ్ళకి కూడా రిలాక్సేషన్ ఇవ్వాలి కదా, పంపిస్తాను బుజ్జమ్మ అనగానే, అవునండి, కోడళ్ళు బిజీగానే ఉంటున్నారు, కొడుకులు బిజీగానే ఉంటున్నారు. వాళ్ళిద్దరినీ కలిసి ఒక వారం రోజులు ఎక్కడికైనా ట్రిప్ పంపిద్దామండి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అక్కా బావా అనుకుంటూ అరుచుకుంటూ వస్తాడు. తుతు, ఏమైందిరా తమ్ముడు, ఎందుకలా అరిచావు అని చెప్పి అనగానే, ఏం లేదక్కా, మీ ఇద్దరిని చూస్తుంటే సాక్షాత్తు ఆ శివపార్వతుల్లానే కనిపిస్తున్నారు. అసలు బావ అదిరిపోయాడనుకో, నీకైతే తక్కువే లేదు. అసలు ఎంతమంది ముగ్గురు కోడళ్ళు కాదు 10 మంది కోడళ్ళు వచ్చినా నీ ముందు దిగదుడిపోయాక అంత అందంగా ఉన్నావు. ఈ పట్టుచీర బావగారు కొన్నారా అని చెప్పి అడుగుతాడు. అందుకేరా నిన్ను కూడా పెళ్లి చేసుకోమని చెప్పేది. పెళ్లి పేరంటం లేకుండా అలా తిరుగుతూ ఏమిట్రా నువ్వు? అదేంటి బావా, ఈ వయసులో నాకు పెళ్ళేంటి? ఈ పాటికి నాకు పెళ్ళైతే గనక ఇలాగే ఉండేవాడిని. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది బావా. తర్వాత మళ్ళా ఎవరు వస్తారు నా ముందుకు పిల్లకివ్వడానికి అని చెప్పి అనగానే, ఇప్పుడు పెళ్లి కాదురా, షష్టి పూర్తి చేసుకోవాలి నువ్వు అని చెప్పేసి జోక్గా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే పంతులు గారు వస్తారు. అమ్మా వేదవతి గారు అని చెప్పి అనగానే, రండి పంతులు గారు అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తుంది. మంచినీళ్ళు కాఫీ ఏమన్నా తీసుకుంటారా పంతులు గారు? వద్దమ్మా, మనం 10:30 కల్లా మనం వ్రతం మొదలు పెట్టేయాలమ్మా. పెట్టేస్తే కానీ రాహుకాలం రాకుండా ఉంటుంది. మనం మొదలుపెట్టినాక ఎటువంటి కాలం వచ్చినా పర్వాలేదు. అన్ని ఏర్పాట్లు హాల్లో చేశామండి పంతులు గారు. అదిగో వరలక్ష్మీదేవిని కూడా నిలబెట్టాం. మీకేమేమి కావాలో మొత్తం మీరు లిస్టు మొత్తం అడగండి, మా కోడళ్ళు తీసుకొచ్చి ఇస్తారు అని చెప్పి అనగానే, సరేనమ్మా సంతోషం.
అని చెప్పేసి వెళ్ళి హాల్లో అరేంజ్మెంట్స్ అన్నీ చూస్తూ ఉంటారు. ఇంకా ముగ్గురు కొడుకులు కూడా ఒకరికి మించిన ఒకరు ప్రేమలోకంలో తేలిపోతూ ఉంటారు. మరి వారి భార్యలను చూసి మురిసిపోతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద తను కట్టుకున్న చీరతో సాగర్ దగ్గరికి వెళ్తుంది. సాగర్ చూసి, ఏంటి ఎవరు మా ఇంటికి వచ్చారు అని చెప్పి షాక్ అవుతాడు. ఏంట్రా ఎవరొచ్చారంటావేంటి అనగానే, అవును నర్మదా ఎక్కడా, నర్మదా నర్మదా అని వెతుకుతూ ఉంటాడు. నీకేమైనా పిచ్చి పట్టిందారా, నీ ముందు నేను నించుని నర్మదని కనిపించట్లేదా? నర్మద ఇంత అందంగా ఉండదే, నర్మద ఎప్పుడు చూడు ఓ ప్లెయిన్ శారీ కట్టుకుని ఓ వర్క్ బ్లౌజ్ వేసుకుంటుంది, ఆమె నా భార్య, ఇంత అందంగా వరమహాలక్ష్మిలో ఉన్న నువ్వు నా భార్యవా అని చెప్పి ఏడిపిస్తాడు. వెంటనే ఏరా నీకెలా ఉందిరా ఒళ్ళు అని చెప్పి కొట్టబోతుంది. నా ఎలా ఉందా అని చెప్పి చెయ్యి వెనక్కి పెట్టి ఇదిగో ఇలా ఉంది అని చెప్పేసి ఇంకా జోవియల్గా మాట్లాడతాడు. చాలా బాగున్నావు నర్మదా, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు సాక్షాత్తు ఆ అమ్మవారే కనిపిస్తుంది, చాలా ముద్దుగా ఉన్నావు, బాగున్నావు అని చెప్పి అనగానే నన్ను బ్లెస్ చేయండి, వ్రతంలో కూర్చోవాలి కదా అనగానే, అవును ఏంటి వల్లి వాళ్ళ అమ్మ నాన్న ఇందాక కూర్చుని మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనగానే వాళ్ళేదో వల్లిని అన్నయ్యని పీటల మీద కూర్చుంటారని చెప్పి చెప్పుకుంటున్నారు, కానీ ఎవ్రీ ఇయరు అమ్మ నాన్న కూర్చుంటారు అని చెప్పేసి అనగానే, ఏంటి వల్లి కూర్చుంటుందా, అదెలా సాధ్యం, మామయ్య గారు అత్తయ్య గారు ఉండగా వాళ్ళే చేయాలి, వల్లి ఎలా కూర్చుంటుంది? అదే కదా నాకు అదే అనిపించింది, మళ్ళా నేను మాట్లాడితే బాగుండదని వాళ్ళతో మొత్తానికి భాగ్యం అత్తయ్య వాళ్ళు ఏదో ప్లాన్లో ఉన్నట్టున్నారు నర్మదా అని చెప్పేసి అంటూ ఉంటే, వాళ్ళ ప్లాన్లు ఏం వర్కౌట్ అవ్వవులేండి అని చెప్పేసి అంటుంది. సరే సరే ఏదో అత్తయ్య పిలుస్తున్నారు వెళ్ళు అని చెప్పి అనగానే ఇంకా వెళ్తూ ఉంటే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ధీరజ్ మంచిగా రెడీ అయ్యి మరి హాల్లోకి వస్తాడు. ఇంకా ఇద్దరు అన్నయ్యలు ధీరజ్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ఏంట్రా కొత్త పెళ్లి కొడుకులా ఉన్నావు అనగానే, ఏ మీకు డౌటా, నేను కొత్త పెళ్లి కొడుకుని కాదా అని చెప్పి అనగానే, అది కాదురా పీటల మీద నుంచి వచ్చేసిన పెళ్లి కొడుకులా ఉన్నావు, అయినా నిన్ను ప్రేమ నువ్వు తెచ్చిన చీర తీసుకుందా అనగానే, ఎందుకు తీసుకోదు అని చెప్పి అంటాడు. నువ్వు అన్ని విషయాలు మాతో చెప్పట్లేదు లేరా, ప్రేమ నిన్ను ఒక ఆట ఆడుకుంటున్నట్టుందిగా అని చెప్పేసి అనగానే, ప్రేమ నన్ను ఆడుకోవడం ఏంటి, నేనే ప్రేమతో ఆడుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ప్రేమ అప్పుడే మొత్తం బేషన్లో ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకుని చాలా అందంగా ధీరజ్కి ఇచ్చిన చీరని కట్టుకుని వస్తూ ఉంటే ఇంకా అలా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఈ రాక్షసి నేను ఇచ్చిన చీర కట్టుకోనంటే కట్టుకోనంది, ఇప్పుడేమో ఈ చీర కట్టుకుని దగదగ కాంతుల్లో మెరిసిపోతోంది అని చెప్పి దగ్గరికి వచ్చి ప్రేమని ఇలా చూస్తూ ఉండగా ప్రేమ కూడా ధీరజ్ వంక thanks అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటే ధీరజ్కి అయ్య బాబోయ్, దీని ప్రేమలో పడిపోతున్నాను, ఇది నా మనసులోకి వచ్చేస్తుంది, ఇలా అయితే కష్టం కదా, దీని చదువుకి నేను ఆటంకం కాకూడదు కదా అని చెప్పి అనుకుని అయ్య బాబోయ్ అనుకుంటూ వెనక్కి జరుగుతాడు. ఏంట్రా ఏంటి సంగతి, ప్రేమనేంటి తదేకంగా చూస్తున్నావు, ఎప్పుడు చూడని విధంగా, మొత్తానికి మరదలు నువ్విచ్చిన చీర కట్టుకుంది కదా అని చెప్పేసి ఇద్దరు అన్నయ్యలు కూడా ధీరజ్ని ఆట పట్టిస్తూ ఉంటారు. ధీరజ్కి మాత్రం కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా కానీ ప్రేమ కటౌటే కనిపిస్తూ ఉంటుంది. ఇది నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది, నేను ఇచ్చిన చీర కట్టుకుంటేనే నన్ను ఇంత డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఇంకా ప్రేమ వెనకాలే నించుని ఉంటాడు. ప్రేమ కూడా ధీరజ్ని ఊరకంట చూస్తూ అక్కడ ఉన్న పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో పంతులు గారు, అమ్మా సమయం అయిపోతోంది, దుర్ముహూర్తం రాకముందే పీటల మీద కూర్చోవాలి, అందరూ రెండమ్మా అని చెప్పి అనగానే ఇంకా వల్లి, చందు, సాగర్, నర్మద, భాగ్యం, ఆనందరావు, ఇంకా వేదవతి, రామరాజు అందరూ కూడా పూజా మండపం దగ్గరికి వస్తారు. పీటలు వేసి ఉంచుతుంది నర్మద. ఎలా అయినా సరే అత్తయ్య మామయ్య ఈ పూజ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా పక్కనే ప్రేమతో కూడా, చూడు ఏదో ఒకటి పెడుతుంది ఈ వల్లి బల్లి వాళ్ళమ్మతో సహా మనం అస్సలు ఊరుకోకూడదు, దీని ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి ప్రేమ అని చెప్పేసి అనగానే సరే అక్క అది ఏమన్నా ఊరుకుంటామా ఏంటి అని చెప్పేసి అనుకునే లోపల, చూడండమ్మా పీటల మీద కూర్చునే దంపతులు ముందుకు రండమ్మా అని చెప్పేసి అంటారు పంతులు గారు. ఇంకా అనే లోపల, బాబోయ్ అమ్మా అమ్మడో నువ్వు వెళ్ళు, పూజలో నువ్వే కూర్చోవాలా, పెద్ద కొడుకు కోడలి కదా, ఏమీ అనరు మేము. అది మాబోయ్ అమ్మా మామయ్య అత్తయ్య కూర్చుంటారే, నీకేం చెప్పాను, పూజలో నువ్వు కూర్చోమని చెప్పానా లేదా, వచ్చిన అవకాశాన్ని వదులుకోవాలని చూస్తావేంటి, ముందుకొచ్చి అడుగు, మీ మామయ్య గారు మీతోనే చేపిస్తారు అని చెప్పి అనగానే ఇంకా మళ్ళీ మొహమాటం లేకుండా, పంతులు గారండి ఈ ఇంటికి పెద్ద కోడల్ని నేనేనండి, అందుకే కొడుకు కోడళ్ళు పీటల మీద కూర్చుని చేస్తే ఇంటికి మంచి జరుగుతుంది కదండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు నర్మదా ప్రేమ. ఏంటి నువ్వు పీటల మీద కూర్చుని పెళ్లి వ్రతం జరిపిస్తావా అని చెప్పి అనుకుంటూ చాలా సీరియస్గా వస్తూ ఉంటే బుజ్జమ్మకి టెన్షన్ మొదలవుతుంది. అమ్మో ఏంటి కోడళ్ళందరూ ముగ్గురు ఈ పూజ దగ్గర జుట్లు పట్టుకుని కొట్టుకుంటారా ఏంటి, ఇద్దరు అదేమో పీటల మీద కూర్చుంటానంటుంది, వీళ్ళేమో ముందుకెళ్తున్నారు, ఏం జరుగుతుంది, మళ్ళా వ్రతం రోజు ఏం గొడవ అవుతుంది అని ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది బుజ్జమ్మ. ఏంటి వల్లి అక్క పీటల మీద నువ్వు కూర్చోటం ఏంటి అనగానే, ఏ నువ్వు కూర్చుంటావా, నేనెందుకు కూర్చుంటాను అని చెప్పి అనగానే, లేకపోతే ప్రేమ కూర్చుంటుందా అని చెప్పి అడుగుతుంది. ప్రేమ కూర్చోదు, నేను కూర్చోను, నువ్వు కూర్చోవు, అత్తయ్య మామయ్య కూర్చుంటారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం అత్తయ్య మామయ్య చేతుల మీదుగానే వరలక్ష్మి వ్రతం జరుగుతోంది. ఇప్పుడు కూడా వాళ్ళ చేతి మీద జరుగుతుంది. అదేంటి ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, ఇప్పటికైనా పెద్ద కొడుకు కోడలు చేస్తారు కదా, అందుకే చెప్పాను. ఏంటండి పంతులు గారు చేయొచ్చు కదండి అని అడుగుతూ ఉంటుంది. అమ్మా పంతులు గారు తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళే కూర్చోవాలి, వాళ్ళే చేయాలి. వాళ్ళు చేస్తే మీకు ఫలితం మొత్తం కొడుకులందరికీ వస్తుంది. నువ్వు మీ ఇద్దరు కూర్చుంటే మీ ఇద్దరికే ఫలితం దక్కుతుంది. అయినా కుటుంబం మొత్తానికి ఫలితం దక్కాలని చూస్తారు కానీ ఒక కుటుంబానికి దక్కాలని చూడరు కదమ్మా అని చెప్పి అనగానే, అలా చెప్పండి పంతులు గారు, బుద్ధి లేకపోతే సరి, పెద్దవాళ్ళు ఉంటుండగా వాళ్ళని అవమానించినట్టు చిన్నవాళ్ళు కూర్చుంటానని అనటం అనగానే, ఏ నర్మదా మర్యాదగా మాట్లాడు. ఇంకా వేదవతి, ఏంటమ్మా ఏంటి గొడవ? అమ్మ నర్మదా, అమ్మ వల్లి, జరగండి వెనక్కి. పూజలో ఎవరు కూర్చోవాలో పంతులు గారు చెప్తారు కదా, దాన్ని బట్టే జరుగుతుంది, మీరేం గొడవలు పడకండి అనగానే రామరాజు, భుజమ్మ రా మనం కూర్చుందాం అనగానే, అత్తయ్య మామయ్య మీరే కూర్చోవాలి, మీరు చేస్తేనే ఇల్లు తులతూగుతుంది, అష్టైశ్వర్యాలతో బాగుంటుంది అని చెప్పి అనగానే ఇంకా నర్మదా వేదవతి రామరాజు పీటల మీద కూర్చుంటారు. ఇంకా వెనకాల అందరూ కూర్చోండమ్మా అని చెప్పి అనగానే ఇంకా ముగ్గురు కూడా మూడు వరుసల్లో కూర్చోవడంతో కంకణాలు అవన్నీ కూడా పంతులు గారు ధీరజ్ ప్రేమకి, ఇటు నర్మదా సాగర్కి, చందువల్లికి కూడా మరి యాస్టీస్గా మెయిన్ పీటల మీద రామరాజు వేదవతి కూర్చుంటే పక్కన మూడు జంటలు కూర్చుంటారు. ఇంకా ప్రతి సన్నివేశం కూడా మరి ఒకరినొకరు చూసుకునేలాగానే వస్తుంది. మరి ఈ తోరణం కట్టమన్నప్పుడు ప్రేమ నర్మద ప్రేమ ఇంకా ధీరజ్ వంక చూస్తూ ఉంటుంది. ధీరజ్కి ఆ తోరణం ఎలా కట్టాలో తెలీదు. తెలియక తోరణం తీసుకుని అక్కడ పక్కన పెట్టేస్తాడు. వరేయ్ ఆ తోరణం నా చేతికి కట్టరా అని చెప్పి అంటుంది. ఏంటి నీ చేతికి కట్టాలా? మెడలో కట్టాలేమో అనుకుంటున్నాను. చాలు చాలు, రెండుసార్లు పెళ్లి చేసుకుంది కానీ కుడి చేతికి కట్టు తోరం అని చెప్పేసి అంటుంది. ఇంకా తోరం తీసుకుని చేతికి రక్షణగా కడుతూ ఉంటే ప్రేమ ధీరజ్ వంకి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏయ్ ఏంటలా చూస్తున్నావు? నీ కళ్ళకి ఏం మహిముందో, నీ కళ్ళకే నాకు దిష్టి తగిలేటట్టుగా ఉంది అని చెప్పేసి అంటాడు ధీరజ్. అవునా, పర్వాలేదులేరా, నా దిష్టిలో నువ్వు కొట్టుకుపోలే, కట్టు అనగానే ఇంకా నవ్వుతూ కంకణం కడతాడు. ఇంకా చందు వల్లీలు కూడా అలాగే కట్టుకుంటూ ఉంటారు. ఇంకా నర్మదా సాగర్ కూడా ఓ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మరి చేతికి ఆ తోరణతాళ్ళు కట్టుకుంటారు. ఇంకా వేదవతి రామరాజుతో పూజ కలశం అన్నీ పెట్టించి మంత్రోక్త విధంగా పూజ జరుగుతూ ఉంటుంది. ఇంక ఇదంతా చూస్తున్న తిరుపతికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతి వాళ్ళ ఇంట్లో మరి సేనాపతి అక్క అక్క అని చెప్పి అనగానే, ఏమైందిరా ఎందుకట్లా అరుస్తున్నావు అనగానే, ఆ రామరాజు ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నారట అని చెప్పి అనగానే, అవును జరుపుకుంటున్నారు, అదేంటక్క వచ్చే వారం ఉండగా ముందే జరిపేసుకుంటున్నారు అనగానే, ఏదో వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది కదా, అయినా నా కూతురికి నగలు ఇచ్చావా అని చెప్పి అనగానే నగలంటే జ్ఞాపకం వచ్చింది. అవును ప్రేమకు నగలు ఇవ్వాలనుకున్నాం కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంక ఈ లోపల నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వల్లి నగల్ని ఎలాగైనా ఆ దేవుడి దగ్గర నుంచి తీసి చెకింగ్ టెస్ట్ చేపించాలని చెప్పి శత విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. చూడు ప్రేమ, నువ్వు ఎలాగైనా సరే నేను చెప్పినప్పుడు వల్లి యొక్క నగల్ని నువ్వు సైడ్ చెయ్యి. ఆ తర్వాత మనం అక్కడికి మార్కెట్కి వెళ్ళి గోల్డ్ టెస్ట్కి వెళ్ళి టెస్ట్ చేయించాక అవి జెన్యునా కాదా తేలాక అప్పుడు మనం వల్లి యొక్క భరతం పట్టాలి అని చెప్పి అనుకుంటూ, అక్క అవునక్క, కానీ తీయటం చాలా కష్టమేమో అనిపిస్తుంది. ఏ కష్టమూ ఉండదు, పర్వాలేదు, 3 రోజుల వరకు అత్తయ్య ఈ కలశాన్ని ఇవన్నీ ఉంచుతానంటుంది కదా, అందువలన ఏ వస్తువు ఎక్కడున్నా తీయడానికి లేదు కాబట్టి ఏమీ అనుకోరులే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వ్రతం జరుగుతున్నంతసేపు వల్లికి చాలా రగిలిపోతూ ఉంటుంది. అసలు పీటల మీద మేమిద్దరం కూర్చుంటామంటే ఈ నర్మదా కారణంగా ఏది అవ్వకుండా అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కొరకొర చూస్తూ ఉంటుంది. ఇంకా పంతులు గారు, అమ్మా పెద్ద కోడలు అంటున్నావు ఏంటమ్మా, ఏ పూజ ఏ మంత్రం సరిగ్గా చదవటం లేదు, సరిగ్గా కూర్చోమ్మా, అటు ఇటు చూడకూడదు, దిక్కులు చూడకూడదు, పూజ సంకల్పం అంతా కూడా దేవుడి మీదే ఉండాలి అని చెప్పేసి అనగానే వెంటనే భాగ్యం ఇంకా అమ్మడు ఏదో ఒకటి చేసి ముందు మన నగలు జాగ్రత్త చేసుకోవాలా, ఆ నగల మీద నీ తోటికోడలు కన్నేశారు, నీ నగల మీద ఏదో డౌట్ వచ్చినట్టుంది అని చెప్పేసి అంటుంది. అవునే అమ్మా, నా టెన్షన్ కూడా అదే, ఈ వరలక్ష్మి వ్రతం కారణంగా మన నగలు గిల్ట్ నగలను ఎక్కడ బయటపడిపోతాయోనని గుండె dub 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 అని కొట్టుకుంటుంది అని చెప్పి అంటుంది. మరి పూజ తరువాత నగలని నర్మదా ప్రేమ వల్లి నగలు ఎలా తీసుకెళ్తారు? అలాగే సేటు మరి నగలు చూసి ఏమని చెప్తాడు? చెప్పిన తర్వాత సరాసరి నర్మదా ప్రేమ ఏం చేయబోతున్నారు? మరి ఖచ్చితంగా మరి భాగ్యం ఇటువైపు వల్లీలా మరి గిల్ట్ నగలు మోసం ఇవన్నీ కనీసం బయటపడకపోయినా వాళ్ళ మార్పు వచ్చి మంచిగా తోటికోడలను అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.